జగద్గురువు పితామహ పత్రీజీ గారికి ఒకసారి చప్పట్లతో ధన్యవాదాలు చెప్పుకున్నాం. జై జై పత్రీజీ. అలాగే కడ్తాల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి, మరియు ఇక్కడ కార్యనిర్వాహకులు ఉన్న పాల్గొన్న వారికి, పిఎంసి వారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నా పేరు ఈశ్వరయ్య. 2009లో ఓంకారేశ్వర 3 సంవత్సరాలు పత్రిసారు అప్పచెప్తే కంప్లీట్ చేసుకోవడం జరిగింది మీ అందరి చలవ వలన. అలాగే 2017లో శ్రీ హనుమా పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం బీచుపల్లి ఆవరణలో ఉంది. బీచుపల్లి క్షేత్రానికి ముఖ్య ప్రత్యేకత ఏంటంటే 2016లో రాయలవారి గురువైన వ్యాస రాయలు వారు ఆస్థానించినటువంటి ఆ శంకుస్థాపన చేశాడు పిరమిడ్లో, దేవాలయంలో. అద్భుతమైన ఆ క్షేత్రానికి వచ్చే భక్తులందరికీ కూడా జ్ఞానాన్ని ధ్యానాన్ని ప్రసాదించాలన్న ఉద్దేశంతో కృష్ణానది ఒడ్డున పిరమిడ్ నిర్మాణం అన్నది పత్రీజీ గారు చూపించినప్పుడు అందులో కన్స్ట్రక్షన్ నిర్మాణ కమిటీ చైర్మన్గా నన్ను అప్పచెప్పడము, అందులో మన ట్రస్ట్ సభ్యులందరూ సహకరించడము, అద్భుతంగా ఆ నిర్మాణం జరుగుతుంది. మీరందరూ కూడా ఆ పిరమిడ్కు రావాల్సిందిగా కోరుచున్నాను. అక్కడ వెలిసినటువంటి హనుమా పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రంలో శ్రీ పార్వతీ పరమేశ్వర నిత్య అన్నదాన ప్రసాదము, శ్రీ సీతారామ జ్ఞాన మందిరము, అలాగే వశిష్ఠ మహర్షి ఆత్మ విజ్ఞాన గ్రంథాలయము, అలాగే శ్రీ అంజనాదేవి మరియు జ్ఞానకేశ్వరి విశ్రాంతి భవనము, శ్రీ బ్రహ్మశ్రీ పత్రీజీ గారి కార్యనిర్వహణ ఆలయము, అలాగే వాయుపుత్ర ధ్యాన మందిరము, వ్యాస మహర్షి వాల్మీకి ముఖ్య అతిథి గృహాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు నిర్మాణం జరిగినాయి. ఇంకా కాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా అక్కడ తీర్చిదిద్దబడుతుంది. గ్రీనరీ, ఆ నిర్మాణానికి కావాల్సిన అన్ని రకాల వసతులు, ప్రతి ఒక్కరికి భోజనము ధ్యానము రెండు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you, thank you, thank you sir.